Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరి ఏ ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్లో స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం 226వ భాగం. నాకు పెళ్ళా? పెళ్ళైతే దూరంగా వెళ్ళిపోవాలా? వీళ్ళంతా నాకు పరాయి వాళ్ళవుతారా అనుకుంటూ ఆలోచిస్తున్న సరయు, హలో మేడం, ఏంటి ఎక్కడ ఆలోచిస్తున్నావు అని నివాస్ అనడంతో అప్పుడు స్పృహలోకొచ్చి ఏం లేదన్నట్టు తల తిప్పింది. అమ్మాయిని తీసుకురండి అన్న పంతులు గారి గొంతుకు ఇద్దరూ తల తిప్పి చూశారు. గల్లు గల్లుమంటూ ఒక్కో అడుగు వేస్తున్న రాధిక అడుగులకి నెమ్మదిగా తల తిప్పి చూశాడు సంజయ్. ఎరుపు రంగుకి గోల్డ్ కలర్ బార్డర్ ఉన్న పట్టుచీరలో ఒంటి నిండా నగలతో సవిత తనే దగ్గరుండి స్వయంగా డిజైన్ చేయించిన బ్లౌజులో ఒక్కో అడుగు వేసుకుంటూ వస్తున్న రాధిక ముఖం మాత్రమే మేని ముసుగుతో కప్పేసి ఉంది. అతనిలో ఏదో తెలియని అసహనం. వీళ్ళీ ముసుగెందుకేశారు? మొహం చూడకుండానే తాళి కట్టాలా అనుకుంటుంటే నువ్వేమైనా తనని కొత్తగా చూస్తున్నావా అంటూ తన ఇన్నర్ వాయిస్ తనకే క్వశ్చన్ వేస్తుంది. రోజూ చూసే ముఖమే అయినా పెళ్లి కూతురిలా తనని ఒకసారి చూడాలని ఉండదా అనుకుంటూ ఆమె వైపు తదేకంగా చూస్తున్నాడు. బాబూ, తాలిబొట్టు కట్టాక తీరిగ్గా చూడొచ్చు, పూజ చేయండి అని పంతులుగారనడంతో అందరూ నవ్వేస్తే చిన్నగా బ్లష్ అవుతూ పూజ చేస్తున్నాడు సంజయ్. సవిత, గౌతమి చెరోవైపు పట్టుకుని రాధికని సంజయ్ ఎదురుగా కూర్చోబెట్టారు. ఇప్పుడైనా చూడొచ్చు అని తలపైకెత్తేలోపు ఇద్దరికీ అడ్డుతెర అడ్డు తగిలింది. డిసప్పాయింట్ ఫీల్ అయ్యాడు సంజయ్. ఏంటన్నయ్యా, వదిన ముఖం కనపట్లేదని ఫీల్ అవుతున్నావా అని సవిత అంటే సన్నగా నవ్వి ఎప్పుడెప్పుడు తెర తొలుగుతుందా అని చూస్తున్న సంజయ్ ఫీలింగ్స్ అన్నీ అడ్డుతెరలో గమనిస్తున్న రాధిక సన్నగా నవ్వుకొని, నా మీద ఇంత ప్రేమని చూపిస్తావని కల్లో కూడా అనుకోలేదు బావా. ఈ రోజు ఒకటి వస్తుందని నా ఊహకైనా అందలేదు. చాలా సంతోషంగా ఉంది. ఇంతకు మించి ఈ జీవితానికి నేను కోరుకునేదంటూ ఏమీ లేదు అనుకుంటుంటే, జీలకర్ర బెల్లాన్ని ఇద్దరి తల మీద పెట్టించగానే నెమ్మదిగా అడ్డు తొలగింది అడ్డుతెర. అన్నయ్య, వదిన్ని బాగా చూసుకో అంటూ ఆమె తల మీద ఉన్న మేని ముసుగుని సవిత పైకెత్తగానే జీలకర్ర బెల్లాన్ని తల మీద అదిమిపెట్టి ఆమెనే చూస్తున్నాడు సంజయ్. పెద్దగా రంగు లేకపోయినా పెద్ద కళ్ళు, విల్లులా వంపు తిరిగిన కనుబొమ్మలు, పొడవాటి ముక్కు, చిన్నగా ఉన్న మూతి, చూసే కొద్దీ చూడాలనిపించే అందంతో సిగ్గుతో కళ్లను పైకెత్తలేక చిరునవ్వులు చిందిస్తున్న రాధిక అతని వాడి చూపులకి నెమ్మదిగా కళ్ళని పైకెత్తింది. నుదుటిన బాసికం, గాలికి పాలభాగం పైన సవ్వడి చేస్తున్న వెంట్రుకలు, చిన్నగా ఉన్న సూటిగా ఉన్న చూపు, ఆ చూపుల్లో కనిపిస్తున్న అల్లరి, పెదవుల మీద చెరగని చిరునవ్వు, కింది పెదవి మీద పడుతున్న పైపన్ను వెరసి చూసే కొద్దీ చూడాలనిపించేలా శ్రీరామచంద్రుడే ఇలకి దిగి వచ్చాడా అన్నంత రమణీయంగా కనిపిస్తున్న సంజయ్ని రెప్పకొట్టక చూస్తుంది రాధిక. ఏంటన్నట్టు కళ్ళెగరేశాడు సంజయ్. ఆ కళ్ళల్లో కనిపిస్తున్న అల్లరికి ఏం లేదన్నట్టు తల ఊపి సిగ్గుతో కళ్ళని కిందకి వాల్చేసింది రాధిక. కాటుక దిద్దిన కోలకళ్ళు మరింత పెద్దవిగా కనిపిస్తుంటే, బాగున్నావు, చాలా అందంగా ఉన్నావు అన్న అతని మాటలు అంత నిశ్శబ్దంలోనూ ఆమెకి స్పష్టంగా చేరడంతో, ఒకప్పుడు నిన్ను నేను భార్యగా ఎలా యాక్సెప్ట్ చేస్తానన్నా తన బావ మారిన తన రూపానికి ఇప్పుడు చాలా బాగున్నావు అని చెప్తుంటే, నా బావ అందం చూసి నన్ను ప్రేమిస్తున్నాడా అని ఎక్కడో మూల కలిగిన చిరు సందేహం కాస్త ఆమె సందేహం అతడి మదికి చేరిందో ఏమో, నువ్వెలా ఉన్నా నాకు నచ్చుతావు, ఎందుకంటే నువ్వు నా భార్యవి అంటూ I blink చేస్తూ నవ్వుతున్న అతని మాటకి చిరుగాలిలా తాకిన సందేహం కాస్త ఎగిరిపోవడంతో నునుసిగ్గుల మధ్య సంతోషమంతా తనదే అన్నంత ఆనంద డోలికల్లో విహరిస్తున్న రాధిక ఆనందాన్ని రెట్టింపు చేస్తూ, అమ్మా కన్యాదానం చేయడానికి అమ్మాయి తల్లిదండ్రులు రండి అన్న మాటకి నవ్వు కాస్త ఆవిరైపోగా నెమ్మది నెమ్మదిగా కళ్ళెత్తి చుట్టూ చూస్తున్న రాధిక తేరుకొనేలోపే ఆమె పక్కన తల్లిదండ్రుల స్థానంలో కూర్చున్నారు రాజగోపాల్ దంపతులు. అమ్మా మీరా అంటూ ఇద్దరినీ అయోమయంగా చూస్తుంటే, ఏమా నువ్వు నా కూతుర్లా ఉన్నావని నిన్ను చూసుకుని సంతోషపడతాననుకున్నావా? నీ ప్రతి బాధ్యత నాది. నా కూతురికి నేను చేయలేకపోయిన ప్రతీదీ నీకు సకల లాంఛనాలతో జరిపిస్తాను. నాకు సంధ్య వేరు, నువ్వు వేరు కాదు. నీతో కలిపి నాకు ముగ్గురు కూతుర్లు అంటుంటే, చనిపోయిన కూతుర్ని తనలో చూసుకుని సంతోషపడతారనుకున్న వాళ్ళు కాస్త పూర్తిగా తన తల్లిదండ్రులుగా మారి ఆమెకు కన్యాదానం చేస్తుండడంతో రాధిక ఆనందానికి అడ్డు అదుపు లేకపోయింది. ప్రేమగా వాళ్ళిద్దరి మీద రెండు చేతులు వేసి నాన్నా అని ఆప్యాయంగా పిలుస్తుంటే సంతోషంతో కళ్ళల్లో చెమ్మ చేరింది రాజగోపాల్ దంపతులకు.
నువ్వు నా కూతురివమ్మా, నీకు మేం కాకపోతే ఇంకెవరు చేస్తారు అంటూ సంప్రదాయబద్ధంగా కన్యాదానం చేయడానికి పూనుకున్న వాళ్ళిద్దరినీ చూసి సంతోషంగా సంజయ్ వైపు చూసిన రాధికకి తనకి ముందే తెలుసన్నట్టు సంజయ్ కళ్ళార్పడంతో thank you అంటూ పెదవులు కదిలించింది రాధిక. సంప్రదాయబద్ధంగా సంజయ్ కాళ్ళు కడిగి రాధిక చేతులని అతని చేతుల్లో ఉంచి కన్యాదానం చేశారు రాజగోపాల్ దంపతులు. ఇదంతా కింద కూర్చున్న నివాస్ కళ్ళు తెలియకుండానే చెమర్చాయి. ఒక రకంగా తన వల్లే వాళ్ళకి కూతురు దూరమైందన్న బాధ ఏదొక మూల ముల్లై గుచ్చుతుంటే అతడి బాధ అర్థమై, బావా జరిగిపోయిందాన్ని మనం మార్చలేం, మన తలరాతలో జరగాలి అని ఉంటే అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. మనం కేవలం మనకిచ్చిన రోల్ని కంప్లీట్ చేశాం అంతే, బాధపడకు అంటుంటే కన్నీళ్ళని కళ్ళల్లోనే ఆపేసి నవ్వుతూ, ఇంతకీ నువ్వు డ్రామా ఆర్టిస్ట్వి ఎప్పుడయ్యావు? నీ మాటలన్నీ అలానే ఉన్నాయి అని నివాస్ నవ్వుతుంటే చిరుకోపంగా, పో బావా, నేనేం డ్రామా ఆర్టిస్ట్ని కాదు, కానీ నా జీవితంలో జరిగిందంతా ఓసారి గుర్తు చేసుకుంటే కేవలం ఆ దేవుడు రాసిన రాతని నేను ప్లే చేశాను అంతే అనిపించింది, నీకు అదే చెప్తున్నా అని బుంగమూతి పెడితే, గుడ్, అయితే నీకు సంజయ్ మీద ఇప్పుడు ఎలాంటి ఒపీనియన్ లేదంటావు? అస్సలు లేదు బావా, వాడు నా బెస్ట్ ఫ్రెండ్ అంతే. చూడు, రాధిక పక్కనుంటే వాడి కళ్ళల్లో ఉండే ఆనందం నేను పక్కనుంటే ఈ 10 ఏళ్లలో ఎప్పుడూ చూడలేదు. ఒక ఫ్రెండ్గా నన్ను ప్రతి చోట ముందు నడిపించాడే తప్ప తన పక్కన స్థానాన్ని మాత్రం ఇవ్వలేకపోయాడు. మేబీ ఆల్రెడీ ఆ స్థానంలో రాధిక ఉండడమే దానికి కారణమేమో అని నవ్వుతుంటే, పోనీలే, స్వార్థంతో మనిద్దరం వాళ్ళని విడదీయాలని చూసినా ఆ దేవుడు మాత్రం వాళ్ళని ఆరుముళ్ళు వేసి వాళ్ళ బంధాన్ని మరింత గట్టిగా చేశాడు అని నవ్వుతుంటే తను నవ్వేసింది సరయు. కన్యాదానం తర్వాత అల్లుడికి వాళ్ళ బాధ్యతగా మెల్లో చైన్ నుండి వేలికి ఉంగరం వరకు అన్నీ సంజయ్కి వేస్తుంటే ఎందుకంకులు ఇవన్నీ వద్దన్నట్టు వారించాడు సంజయ్. అదేంటి సంజయ్, మా కూతుర్ని నీకిస్తున్నాం, నువ్వు మా అల్లుడివి, ఏమాత్రమైనా మా ముచ్చట తీర్చుకోకపోతే ఎలా? ఇప్పటికే ముక్కు ముఖం తెలియని నాకు పెద్ద మనసుతో కన్యాదానం చేశారు, ఇంకా ఇవన్నీ కూడా అని రాధిక బాధపడితే, చెప్పాను కదా రాధిక, నువ్వు నా కూతురివి, ఇప్పుడే కాదు నిన్ను అత్తారింటికి పంపేటప్పుడు కూడా నా స్థాయికి తగ్గట్టు సకల లాంఛనాలతో నా కూతుర్ని అత్తారింటికి పంపిస్తాను అని రాధిక నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టి తనతో తెచ్చిన అన్ని వస్తువులను సంజయ్కి వేస్తుంటే వాళ్ళ అభిమానాన్ని కాదనలేకపోయారు ఇద్దరు. భగవంతుడా, పుట్టగానే తల్లిని కొద్ది రోజులకే తండ్రిని దూరం చేసుకున్న నాకు వీళ్ల రూపంలో తల్లిదండ్రుల్ని మళ్లీ ప్రసాదించావు.
ఇంతకు మించి నిన్ను ఏమీ కోరుకోను అని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థించింది రాధిక. కన్యాదానం అయిపోగానే రాధికని సంజయ్ పక్కనే కూర్చోబెట్టి అన్ని పూజలు సంప్రదాయబద్ధంగా జరిపించి సూత్రం పొదిగిన పసుపు తాడిని సవిత, గౌతమి ఇద్దరూ కలిసి అందరి చేతులు తాగించి తీసుకురావడంతో పంతులు గారి దాన్ని సంజయ్ చేతికి అందించారు. బాబు, అందరికీ ఒకసారి మంగళసూత్రాన్ని చూపించి అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వెయ్యండి అని చెప్పడంతో నెమ్మదిగా తలపైకెత్తిన రాధికకి చాలామంది ఉన్న చిన్నప్పటి నుండి తనుకన్నా నేర్పిన తనకున్న ఒకే ఒక రక్త సంబంధమైన బామ్మ లేదన్న బాధ ఎక్కడో ముల్లుగా గుచ్చుకుంటుంది. ఎక్కడున్నావు బామ్మ? నా పెళ్లి జరుగుతుంది. నువ్వుంటే ఎంత సంతోషించేదానివో. నువ్వసలు బతికే ఉన్నావా అనుకోగానే కంటి నిండా నీళ్లు తిరిగితే ఆ బాధ కాస్త రెండు చేతులతో మంగళసూత్రాన్ని పట్టుకుని పైకి లేచిన సంజయ్ ఆమె మెల్లో సూత్రం కట్టడానికి ముందుకు వంగగానే తన నుదుటి నుండి కళ్ల మీదకి కనిపిస్తున్న సూత్రాన్ని చూసిన రాధిక తదేకంగా దాన్నే చూస్తుండిపోయింది. దానికి కారణం ఏ సూత్రమైతే 13 ఏళ్ల క్రితం తెలిసి తెలియని వయసులో తన మెల్లో పడిందో అదే సూత్రాన్ని ఇంకొంచెం పెద్దదిగా ఏమాత్రం మార్పు లేకుండా సంజయ్ చేయించడంతో 13 ఏళ్లుగా తనతో పెనవేసుకున్న వాళ్ళమ్మ మంగళసూత్రాలు ఏమాత్రం మార్పు లేకుండా మళ్లీ తన మెడకే చేరుతుంటే సంతోషంతో కన్నీళ్లొచ్చేశాయి రాధికకి. కళ్లతోనే నేనున్నానన్నట్టు భరోసా ఇచ్చి ఆమె మెడలో మంగళసూత్రాలు వేయగానే సవిత, గౌతమి రాధిక జడ ఎత్తి పట్టుకున్నారు. మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతునా అన్న పవిత్ర మంత్రోచ్చారణ నడుమ రాధిక మెల్లో మూడు ముళ్ళు వేయగానే ఆ మంగళసూత్రాలను గుండెల కదుముకుంది రాధిక. సూత్రానికి కుంకుమ అద్ది రెండోసారి భర్తగా ఆమె పక్కన కూర్చున్నాడు సంజయ్. ఇద్దరికీ కొంగుముడి వేసి ఆమె చిటికిన వేలిని అతడి చిటికిన వేలుతో పెనవేసి కష్టసుఖాల్లో నేనున్నానంటూ ఒక్కో అడుగు అతను ముందుకేస్తుంటే తన అడుగులే ఆమెకి దారి చూపిస్తున్నట్టుగా అతడి అడుగులో జత కలిపింది రాధిక. సప్తపది పూర్తయి ఇద్దరి చేతులు కలిసిన వేళ, బావా నన్నెప్పుడూ వదిలిపెట్టవు కదా అని ఆర్తిగా అడుగుతున్న ఆమె మోముని చేతుల్లోకి తీసుకుని, ప్రాణం పోయినా విడిచిపెట్టను, నన్ను నమ్ము అంటూ ఇద్దరి నుదురులు తాకిస్తే ఈ సంతోషంతో నా ప్రాణం పోతుందేమో అనిపిస్తుంది బావా, పోకుండా పట్టుకోవడానికి నేనున్నాను కదా అంటూ ఆమె నుదుటిని ఢీకొట్టి అరుంధతిని చూపించడానికి ఆమె చేయి పట్టుకుని బయటికి నడిచాడు సంజయ్. సూర్యుడి వెలుగులో అరుంధతి కనిపించకపోయినా ఆమె ముఖంలో కనిపిస్తున్న 1000 నక్షత్రాల వెలుగు అతనికి అరుంధతి కాగా, పద్ధతి ప్రకారం చేయి చాచి అరుంధతిని చూడమన్నట్టు ఆమె భుజం మీద చేయి వేసి చూపిస్తుంటే అతడి చేతిని పెనవేసింది రాధిక.
ఒక్కో తంతు పూర్తయి పూర్తిగా ఆమెను తనదాన్ని చేసుకున్న క్షణం ఆమె చేతిని పెనవేసి అతన్ని చూస్తూ, ఇప్పుడు బామ్ముంటే ఈ పెళ్లి ఎంత సంతోషించేదో అనుకుంటూ బాధపడుతున్న రాధికకి, ఈ పెళ్లి రోజు నీకొక సర్ప్రైజ్ రాధిక అన్నాడు సంజయ్. ఏంటన్నట్టు బాధగా చూస్తుంటే, మ్యారేజ్ డేనే సర్ప్రైజా? ఏంటన్నయ్య అది? మాకు తెలియకుండా పెద్ద గిఫ్ట్ ఏమైనా కొన్నావా అంది సవిత. కానీ నువ్వెక్కడా వదిన కోసం ప్రత్యేకంగా ఏమీ కొన్నట్టు నాకు అనిపించలేదు, మరి గిఫ్ట్ ఎక్కడుంది అని సాకేత్ అయోమయంగా అడిగితే, ఆ గిఫ్ట్ చేత్తో ఇచ్చేది కాదు సాకేత్, మీ వదినకి కళ్లతో చూపించేది. గిఫ్ట్ ఏంటో అర్థం కాక చూస్తున్నారు అందరూ. తన చేత్తో ఆమె కళ్ళు మూసి నెమ్మదిగా నడిపించుకుంటూ తీసుకెళ్తున్నాడు సంజయ్. చేత్తో ఇవ్వకుండా చూపించే గిఫ్ట్ ఏంటో అర్థం కాక అందరూ వాళ్ల వెనకే వెళ్లారు. కొద్ది దూరానికి నెమ్మదిగా అతడి చేతిని తీసేయగానే కళ్ళు తెరిచిన రాధికకి ఎదురుగా తెల్లటి చీరలో వీల్చైర్లో కూర్చొని కన్నీళ్లతో కంటినిండా సంతోషంతో చూస్తున్న ముసలమ్మ కనిపించగానే బామ్మా అంటూ అస్పష్టంగా పలుకుతూ షాక్తో నిలబడిపోయింది రాధిక. రాధిక భుజం చుట్టూ చేయేసి, నీకు నేనిస్తానన్న గిఫ్ట్ నీ బామ్మే రాధిక. ఆవిడ ఎక్కడుందో తెలియక ఏదో ఒక మూల బాధపడుతూనే ఉన్నావని నాకు తెలుసు. బామ్మ నా దగ్గరే ఉంది. కాకపోతే కొద్ది రోజులుగా నేను నిన్ను బాధ పెట్టినందుకు నా మీద కోపంగా ఉంది. అందుకే తనకి చెప్పాను, రాధికని పూర్తిగా నా భార్యగా చేసుకుని నీకు చూపిస్తానని. అందుకే ఈరోజు తీసుకొచ్చాను. నేనిచ్చిన గిఫ్ట్ నీకు నచ్చిందా అని అడుగుతుంటే కన్నీళ్లతో సంజయ్ వైపు చూసింది రాధిక. ఈ ప్రపంచంలో తనకున్న ఒకే ఒక్క దూరపు రక్త సంబంధం బామ్మ. తండ్రి దూరమై దిక్కులేని దానిగా బిక్కుమిక్కుమంటూ నిస్సహాయ స్థితిలో ఉంటే నేనున్నానంటూ ఆమె పక్కనే నిలబడిందామె. ఇన్నాళ్ళు తనెక్కడుందో తెలియక అసలుందో లేదో కనుక్కొని తనలో తనే ఎంత నలిగిపోయిందో తనకి తెలుసు. ఎక్కటో పల్లెటూరులో ఉన్న తనని తన భర్త దగ్గరికి చేర్చిన బామ్మ ఇంకా బతికే ఉంది. సంతోషంగా తన ముందుకొచ్చిందని తెలిసాక కన్నీళ్లతో చూస్తూ thank you Baba, thank you so much అంటూ సంజయ్ని చుట్టుకుపోయింది రాధిక. రాధీ అంటూ ముసలమ్మ రెండు చేతులు చాపగానే బామ్మ అంటూ పరుగున వెళ్లి ఆమె గుండెల్లో ఒదిగిపోయింది. రాధిక మోమంతా ముద్దులు పెట్టి, నా బంగారం తల్లి పెళ్లి కూతురయింది, ఎంత సంతోషంగా ఉందో. మురళికి నేనిచ్చిన మాట తీర్చుకున్నాను. వాడెక్కడున్నా వాడి ఆత్మ నిన్ను చూసుకుని సంబరపడుతూ ఉంటుంది. ఎక్కడ నీ జీవితం మోడుగా మారుతుందోనని ఎంత బాధపడ్డానో. ఇప్పుడు నిన్ను ఇలా చూస్తుంటే నిన్ను ఇలా చూడ్డానికి ఆ దేవుడు నన్ను ఆ రోజు సంజయ్ ద్వారా కాపాడాలనిపించింది. ఎంత అందంగా ఉన్నావో తెలుసా అంటూ ఆమెను ముసలమ్మ గుండెల్లో పొదుముకుంది.
బామ్మ, ఇప్పటికైనా నా మీద కోపం తగ్గిందా అంటున్న సంజయ్ని మరో చేత్తో దగ్గరికి తీసుకుంది ముసలమ్మ. నన్ను క్షమించు నాయనా, ఎక్కడ దానికి అన్యాయం చేస్తావోనని నిన్ను ద్వేషించానే తప్ప నీ మీద నాకెలాంటి కోపం లేదు అంటుంటే, నీ కోపంలో అర్థముంది బామ్మ, తప్పు నా వైపే ఉంది. కానీ ఆ తప్పుని తప్పులా మిగిలిపోకుండా సరిదిద్దుకున్నావు బాబూ. చావుకు ఎదురెళ్ళిన నీ భార్యని నీ ప్రాణం అడ్డేసి మరీ రక్షించుకున్నావు. నీ రుణం నేనెప్పటికీ తీర్చుకోలేనంటూ చేతులు జోడించింది ముసలమ్మ. ఆవిడ చేతులు పట్టుకుని, తను నా భార్య బామ్మ, తప్పు తెలుసుకున్నాను కాబట్టి భార్యగా తనని ప్రేమించాను, భర్తగా తన ప్రాణాన్ని కాపాడుకున్నాను అంటుంటే, ఈ ఒక్క మాట చాలయ్యా, ఇక దేవుడు నన్ను ఎప్పుడు తీసుకెళ్లిపోయినా సంతోషంగా వెళ్ళిపోతాను అంది. అదేంటి బామ్మ, అప్పుడే వెళ్ళిపోతే ఎలా, నీ మునిమల్లవన్నీ ఎత్తుకోవా అని సంజయ్ అడిగితే, ఆ దేవుడు ఆ అవకాశం ఇస్తే తప్పకుండా ఎత్తుకుంటానయ్యా అంటూ ఇద్దరినీ చెరోవైపు దగ్గరికి తీసుకుంది ముసలమ్మ. విన్నారు కదా ఫ్రెండ్స్, అంగరంగ వైభవంగా అందరి సంతోషాల మధ్య రాధిక పెళ్లి జరిగిపోయింది. ఇన్ని రోజులు కనపడని ముసలమ్మ కూడా పెళ్లి రోజు కానుకగా రాధిక దగ్గరికి తీసుకొచ్చాడు సంజయ్. మరి తర్వాత ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.